వాస్తవానికి అసెంబ్లీలో ముఖ్యమంత్రికి ఎంట్రీ వేరేగా ఉంటుంది. కానీ చంద్రబాబు మాత్రం తాను ఏ మెట్ల ద్వారా బయటకు వెళ్ళానో ఆ మెట్ల ద్వారానే లోపలికి వస్తున్నానని పయ్యావుల కేశవ్ చెప్పారు. ఎమ్మెల్యేలు సభ లోపలికి వచ్చే ఎంట్రీ నుంచి అసెంబ్లీకి అడుగుపెట్టారని 2.5 ఏళ్ల క్రితం జగన్ అంశాన్ని ప్రస్తావించారు. అలాగే వైఎస్ జగన్ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఔదార్యంతో వ్యవహరిస్తున్నారు. అయితే వైఎస్ జగన్ ఉదయం అసెంబ్లీ సమావేశాలకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలతో కలిసి బయలుదేరి వచ్చారు. అయితే జగన్ విపక్ష హోదా కూడా లేకపోవడంతో ఆయన కారుతో పాటు మిగతా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు వాళ్ళ కార్లను అసెంబ్లీ బయట నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. అయితే విపక్ష హోదా లేకపోయినా సరే జగన్ మాజీ ముఖ్యమంత్రి కావడంతో ఆయన కారుతో పాటు లోపలికి అనుమతించేలా శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ ఆదేశాలు జారీ చేశారు. వైఎస్ జగన్ కారును అసెంబ్లీ సిబ్బంది ప్రాంగణంలోకి అనుమతించారు. వైఎస్ జగన్కు ప్రతిపక్ష హోదా లేకపోవడంతో ఆయన కారును అసెంబ్లీ బయటే ఉంచి లోపలికి రావాల్సి ఉన్నా సరే ముఖ్యమంత్రి జగన్ ఆదేశాలతో జగన్ కారును అసెంబ్లీ లోపలికి అనుమతించినట్లు శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. వైఎస్ జగన్ ఎమ్మెల్యే హోదాలో అసెంబ్లీ గేటు బయట కారు దిగి లోపలికి రావాల్సి ఉంటుందని ప్రమాణ స్వీకారం చేసే సమయంలో ఎమ్మెల్యేల పేరులో ఆంగ్లంలోని మొదటి అక్షరం ఆల్ఫాబెట్ ఆర్డర్లో సాధారణ సభ్యుల ప్రమాణ స్వీకారం ఉంటుందన్నారు. కానీ వైఎస్ఆర్సీపీ నుంచి రిక్వెస్ట్ వచ్చిందని ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లగానే చాలా ఔదార్యంతో వ్యవహరించారన్నారు. ఇవి చిన్న చిన్న విషయాలు, ఖచ్చితంగా అనుమతి ఇద్దామని ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే ఆదేశాలు ఇచ్చారన్నారు. అయితే వైఎస్ జగన్ కారు వస్తే అసెంబ్లీలోకి అనుమతించమని చెప్పారని, అలాగే ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మంత్రుల తర్వాత జగన్ ప్రమాణ స్వీకారం చేశారన్నారు. వాస్తవానికి ఎమ్మెల్యేల పేరులో మొదటి అక్షరం ప్రకారం ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది. కానీ ఈ విషయంలో కూడా చంద్రబాబు ఔదార్యంగా వ్యవహరిస్తారన్నారు. ప్రజాస్వామ్యానికి గౌరవం ఇస్తూ తొలి రోజే ఇవన్నీ మొదలుపెట్టారన్నారు. మరోవైపు అసెంబ్లీ సమావేశాలు తొలి రోజు ఎవరికీ పాస్ ఎంట్రీలు లేవు అని అసెంబ్లీ వర్గాలు తెలిపాయి. సిట్టింగ్ లేని కారణంగా సభ్యులు, కుటుంబ సభ్యులకు, సందర్శకులకు పాసులు లేవని ఈ మేరకు అసెంబ్లీ అధికారులు నిర్ణయాలు తీసుకున్నారు. జగన్ హోదా తగ్గించవద్దని సీఎం చంద్రబాబు ఆదేశించారని, దీంతో అసెంబ్లీలోనూ జగన్కు ఆ మేరకు ఇబ్బందులు లేకుండా చూసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం.